Hello viewers, welcome to Telugu Prabha TV. Nandamuri Balakrishna నటించిన Akhanda 2 సినిమాకి సంబంధించి గ్రాండ్ ఈవెంట్కి వెన్యూ ఫైనల్ అయింది. డేట్ కన్ఫర్మ్ కావాల్సింది. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న వారణాసి సినిమా టైటిల్కి Akhanda 2 గ్రాండ్ ఈవెంట్కి సంబంధం ఏంటి? ఈ గ్రాండ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా ఎవరు రాబోతున్నారు? ఈ అప్డేట్స్ అన్ని మన సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారి మాటల్లో తెలుసుకుందాం. Hello sir.
Hello Govind.
So మొత్తం మీద ఈవెంట్కి వెన్యూ అయితే ఫిక్స్ అయిందని చెప్పి తెలుస్తోంది. అలాగే ఈ వెన్యూకి వారణాసి సినిమా టైటిల్కి ఏదో లింక్ ఉందని కూడా సోషల్ మీడియాలో న్యూస్ సర్క్యులేట్ అవుతుంది. సో మీకున్న సమాచారం ప్రకారం ఏంటి అండ్ గెస్ట్గా ఎవరు రాబోతున్నారు?
Akhanda 2 Thaandavam December 5 release కాబోతోంది. అంటే దగ్గర పడిపోతా ఉంది రిలీజ్ డేట్ అనేది. దీనికి సంబంధించి ఆ సినిమా ప్రమోషన్స్ అయితే ప్రస్తుతం జోరుగా నడుస్తున్నాయనే చెప్పాలి. ఎందుకంటే 2 పాటలు విడుదల చేశారు, ఒక ట్రైలర్ వచ్చేసింది. అలాగే రీసెంట్గా వీళ్ళు యూపీకి వెళ్ళి యోగి ఆదిత్యనాథ్ గారిని, అంటే సీఎం, యూపీ సీఎం ఆయన కలిశారు. కలిసి అఖండ 2లో ఉపయోగించినటువంటి త్రిశూలం దాని నమూనాని ఆయనకి బహూకరించారు. సో ఇదంతా కూడా మనం క్యారీ చేసాం, ఒక వీడియో కూడా చేసాం. అయితే ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ గారిని ఎందుకు కలిశారు వాళ్ళు అసలు యాక్చువల్గా అనేది ఇప్పుడు మనకి విశ్వసనీయంగా తెలిసింది. సో ఒక ఈవెంట్కి గెస్ట్గా ఆయన పిలవటం కోసం, చీఫ్ గెస్ట్గా ఆయన పిలవటం కోసమే వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆయన ఆహ్వానించారని చెప్పేసి మనకి సమాచారం.
ఓకే.
మరి అది ఆ ఈవెంట్ ఎక్కడ జరగబోతుంది? ఆల్రెడీ నార్త్లో అసలు నిజం చెప్పాలంటే అఖండ 2కి సంబంధించినటువంటి ప్రమోషన్స్ని ముంబై నుంచే మొదలుపెట్టారు.
అవును.
ఫస్ట్ ఈవెంట్ అక్కడే జరిగింది. అక్కడ ఒక పాట లాంచ్ చేయటం మనకు తెలుసు, తాండవం, the తాండవం సాంగ్. సో మళ్ళీ ఇప్పుడు నార్త్ బెల్ట్లోనే పైగా హిందువులకి అత్యంత చెప్పాలంటే పుణ్యక్షేత్రమైనటువంటి వాళ్ళు, అంటే ఒక సెంటిమెంట్ హిందువులకి. మనకు గతంలో ఒక ఇది కూడా ఉంది, ఒక నానుడి కూడా ఉంది, జీవితకాలంలో ఒక్కసారైనా సరే కాశీ క్షేత్రాన్ని సందర్శించుకోవాలి అని చెప్పేసి. So Kashi means Varanasi.
Varanasi.
So అది అక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రం ఏదైతే ఉందో కాశీనాథుడు పరమేశ్వరుడిది. సో అది దానికి అంటే దేశంలో ఉన్నటువంటి మిగతా పుణ్యక్షేత్రాలన్నీ ఒక ఎత్తు, కాశీ క్షేత్రం ఒక ఎత్తు అని చెప్పేసి దానికి ఒక గొప్పతనాన్ని, ఘనతని ఆపాదిస్తారు మన వాళ్ళు. సో సనాతన హైందవ ధర్మానికి సంబంధించినటువంటి కథతోటి అఖండ 2ని boyapati srinu రూపొందించినట్టు మనకు తెలుసు. సో ఆ సినిమాలో అఖండ పాత్ర చేసే పని కూడా అదే. హైందవ ధర్మ పరిరక్షణ కోసం ప్రాణాలు ఇవ్వటానికి కూడా, ప్రాణాలను తృణప్రాయంగా ఎంచి సో దాన్ని ఎదుర్కోవడానికి ఎవరైతే దానికి ఆటంకాలు కలిగిస్తారో, దానికి అంటే దాన్ని హిందూ ధర్మాన్ని తక్కువ చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే హాని చేసేవాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళని ఏ స్థాయికైనా వెళ్ళి వాళ్ళని తుదముట్టించాలి అనేటువంటి ఒక క్యారెక్టర్ అది, అఖండ అనేటువంటి క్యారెక్టర్. అంత పవర్ఫుల్ క్యారెక్టర్ కాబట్టే కాబట్టి బోయపాటి ఆ ఎమోషన్స్ని ఎలా క్యారీ చేస్తాడు ఒక పాత్రలో అనేది, హీరోయిజాన్ని మామూలు సోషల్ క్యారెక్టర్లోనే ఆ హీరోయిజాన్ని ఆయన ఆపాదించేటువంటి విధానం, దాన్ని సెల్యులాయిడ్ మీద తీసేట విధానం చాలామంది తెలుసు.
చూపించేది.
అంటే ఒక గూస్ బంప్స్ మూమెంట్స్ అంటారు కదా, అలాంటివి తీసుకురాగలుగుతాడు. అదే ఒక అఖండ లాంటి క్యారెక్టర్ అయితే అది ఇంకా ఎన్ని రెట్లు పవర్ఫుల్గా ఉంటుంది. ఆల్రెడీ అఖండ అనే సినిమాలో సగం సినిమాలో మనం చూసాం. అదే పూర్తి స్థాయి సినిమాలో ఉంటే ఇంకెలా ఉంటుంది, అదే Akhanda 2. సో అందుగురించే అందరికీ పుణ్యక్షేత్రం అయినటువంటి హిందువులకి అత్యంత పూజనీయమైనటువంటిది ప్రాంతం వారణాసి. సో అక్కడ ఈవెంట్ని తలపెట్టారు అని చెప్పేసి మనకి పూర్తి విశ్వసనీయ సమాచారం ఉంది. అంటే ఆ సినిమా సంబంధించినటువంటి యూనిట్లో మనకు తెలిసిన వాళ్ళు దాన్ని ధృవీకరించారు.
ఓకే.
అదే పని మీదే యాక్చువల్గా వాళ్ళు ఆదిత్యనాథ్ గారిని కలిశారు. బాలయ్య, బోయపాటి, సంయుక్త మేనన్, అలాగే Gopichand Achanta, one of the producers.
Producer.
వీళ్ళు కలిసి వెళ్ళి, అలాగే కో ప్రొడ్యూసర్ కూడా కోటి పరుచూరి. సో వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేశారు. ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా మనకు సమాచారం అందింది. డేటు అంటే ఆయన డేట్ అనేది తర్వాత చెప్తా ఉన్నట్టుగా మనకి సమాచారం.
ఓకే. సో ఆయన ఇచ్చిన డేట్ని బట్టి ఈవెంట్ ప్లాన్ చేసుకుంటారు.
డేట్ అనేది ఆయన అవైలబిలిటీ, ఎందుకంటే ఇప్పుడు అయోధ్యలో అక్కడ రామ మందిరానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఈవెంట్లు జరుగుతూ ఉన్నాయి. సో అది చూసుకొని అది అయిపోయిన తర్వాత మేబీ దీనికి టైం ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది.
ఓకే.
రిలీజ్కి ముందు మాత్రం ఖచ్చితంగా వారణాసిలో Akhanda 2 ఈవెంట్ అనేది జరగబోతుంది. యాక్చువల్గా అయితే హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ చివరి నిమిషం, చివరిలో అంటే మేబీ 3వ తేదీ అట్లా జరపాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది హైదరాబాద్. దాన్ని బట్టి చూస్తే దానికంటే ముందుగానే మేబీ అది ఈ వారాంతంలో ఉండొచ్చు అనేటువంటి మాట కూడా ఒకటి సారీ ఈ నెల చివరిలో కూడా ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి మనకి ఒక సమాచారం అయితే ఉంది. ఒక్కసారి ఆయన గనక డేట్ గనక ఇస్తే దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటారు. ఆల్రెడీ వెన్యూ ఇదంతా కూడా రెడీ అయిపోయింది. ఆ తుది మెరుగులు దిద్దడం అనేది ఆయన డేట్ని బట్టి ఉంటుంది అని మనకు సమాచారం.
ఓకే.
సో ఒకవేళ గనక అదంతా అనుకున్నట్టు గనక జరిగితే గనక వారణాసిలో కన్ఫర్మ్ జరగటం అయితే ఈవెంట్ జరగటం కానీ చాలా బూస్ట్ అని చెప్పాలి సినిమాకి. నార్త్ బెల్ట్ ప్రత్యేకించి
పర్టికులర్ నార్త్ బెల్ట్ని టార్గెట్ చేసుకొని ఈ ప్లానింగ్ అంతా జరుగుతుంది అఖండకి.
అక్కడికి యోగి ఆదిత్యనాథ్ గనక వస్తే గనక అది సినిమాకి ఒక నిజంగా మీరు చెప్పినట్టు ఒక బూస్ట్ నార్త్ బెల్ట్ అంతా కూడా. ఖచ్చితంగా సినిమాకి బజ్ రావటంలో అది ఒక కీలకమైనటువంటి పాత్ర వహిస్తుంది ఆ ఈవెంట్ అని చెప్పాలి.
కీలక పాత్ర.
సో balakrishna, యోగి ఆదిత్యనాథ్, సో వీళ్ళు స్టేజ్ మీద ఉండి ఈ సనాతన హైందవ ధర్మం గురించి మాట్లాడితే సో అది ఇంకెలా ఉంటుంది, దాని వైబ్స్ ఎలా ఉంటాయి అనేది ఇక ఊహించుకోవచ్చు అని చెప్పేసి ఇప్పటికే చర్చ మొదలైపోయిందని చెప్పాలి. అట్లా మొత్తానికి ఎలా ఈ సినిమాకి ఒక హైప్ అనేది క్రియేట్ చేయాలి, సినిమా రిలీజ్ వరకు కూడా ఆ బజ్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అనే విషయంలో, అంటే ఎందుకని ఇంతవరకు స్టార్ట్ చేయలేదు, సరైన ప్రమోషన్స్ లేవు అని చెప్పేసి ఒక 2 వారాల క్రితం వరకు కూడా అభిమానులే ఫీల్ అయ్యారు.
అవును.
సో ఎప్పుడైతే ముంబైలో ఈవెంట్ జరిగిందో అక్కడి నుంచి వరుసగా ఒక్కొక్క అప్డేటు, ఏదో ఒక ఈవెంట్ జరుగుతూ రావటం. సో అంటే ఒక్కసారిగా ఆ మొమెంటం అనేది ఊపందుకుందని చెప్పాలి అఖండ 2కు సంబంధించి.
2 పాటలు, ముంబై ఈవెంట్, తర్వాత వైజాగ్ ఈవెంట్, తర్వాత Karnataka event.
అవును,
So back to back గ్యాపే లేదు అసలు.
గ్యాప్ లేకుండా వరుసగా, అంటే ఇప్పుడు చాలా కష్టపడుతున్నారు. సినిమా తీసిందంతా ఒక ఎత్తు అయితే అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రమోషనల్ ఈవెంట్స్ మీద వాటికి సంబంధించినటువంటి ప్రమోషన్స్ మీదే పడ్డారు ఇప్పుడు అంతా కూడా. సో ఇప్పుడు అందులో ఇది ఒక కీలక ఘట్టం అని చెప్పాలి వారణాసి ఈవెంట్ అనేది. సో మన సినిమాలు సాధారణంగా హైదరాబాద్లో జరుపుకోవటం అనేది ఎప్పుడూ రెగ్యులర్గా జరిగేటువంటి విషయమే. సో ముంబైలో జరగటం అనేది అటెన్షన్ క్రియేట్ చేసింది.
అవును.
అట్లాగే అంటే మొట్టమొదటిసారి balakrishna ముంబై వెళ్ళి తన సినిమా సంబంధించి ప్రమోషన్ ఈవెంట్లో పాల్గొన్నారు. అలాగే బెంగళూరు వెళ్ళారు. సో ఇవన్నీ కూడా అంటే ఆయనలో కూడా వస్తున్నటువంటి ఒక మార్పు. పైగా ఏం చెప్పారంటే first certified pan India cinema అన్నారు దీన్ని ఆయన.
అవును.
తన మాటల్లో. సో, ఆయనకు కూడా అఖండ తాండవం మీద చాలా చాలా గట్టి నమ్మకం ఉన్నట్టుగా మనకి అనిపిస్తుంది.
అనిపిస్తా ఉంది.
ఆయన బాడీ లాంగ్వేజ్ కూడా అలాగే ఉంది. లేకపోతే ఆయన ఇంత ఇదిగా ఆ ప్రమోషనల్ యాక్టివిటీస్ ఆయన కూడా పార్టిసిపేట్ చేయరు. సో, ఆయన అంత నమ్మారు కాబట్టి, పైగా బోయపాటి తోటి ఫోర్త్ కొలాబరేషన్ కాబట్టి Akhanda 2. సో, దానికి తగ్గట్లుగానే ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ ప్రమోషనల్ యాక్టివిటీస్ అన్ని కూడా ప్లాన్ చేస్తున్నారు. సో, నిజంగానే ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ జరగనటువంటి రీతిలో ఒక తెలుగు సినిమాకి సంబంధించినటువంటి ప్రమోషనల్ ఈవెంట్ అనేది వారణాసిలో జరగకపోవటం అనేది ఇది బహుశా రాబోయే రోజుల్లో ఇది కూడా మిగతా వాళ్ళకి ఒక బెంచ్ మార్కుగా, ఒక మార్గదర్శకంగా ఉండే అవకాశం ఉంటుంది. పర్టికులర్గా ఏంటంటే ఇది అలాంటి కంటెంట్ తోటి తీసినటువంటి సినిమా కాబట్టి ఇప్పుడు వాళ్ళు వారణాసిని ఎంచుకున్నారు అని చెప్పి మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. మరి చూద్దాం ఆ ఈవెంట్ ఎప్పుడు వస్తుంది. ఆ అప్డేట్ కూడా అతి త్వరలోనే మనకు రావచ్చు. ఈరోజో రేపో ఆ డేట్ కూడా రివీల్ కావచ్చు. ఇక ఆ ఈవెంట్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది మనం చూడాల్సి ఉంది. ఆ తర్వాత ఖచ్చితంగా డిసెంబర్ 5వ తేదీకి ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే ఏర్పడుతుంది ఈ బజ్కి తగ్గట్లు. సో, ఆ కలెక్షన్స్ కూడా అదే రీతిలో ఒక బ్లాక్ బస్టర్ మూవీకి మేబీ balakrishna గారి కెరీర్లో బిగ్గెస్ట్ గ్రాసర్గా నిలిచే అవకాశం అఖండ 2కి 99% ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చు.
ఓకే. సో మొత్తం మీద భారతదేశం మొత్తం గర్వించదగ్గ సినిమాగా Akhanda 2 నిలవబోతుంది అనేది మీరు చెప్పిన అనాలిసిస్ బట్టి అర్థమవుతోంది గత కొన్ని రోజుల నుంచి మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి. సో చూద్దాం, Akhanda 2 grand event Varanasi venue కాబోతుంది. సో ఈ 2-3 రోజుల్లో డేట్ కూడా రాబోతుంది. సో మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి Telugu Prabha టీవీ.